ఇట్లా అంటారు లోపల ఉండేది ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే నల్ల పసుపు హార్వెస్టింగ్ సో ఏ విధంగా వచ్చాయి అనేది అయితే మీకు చూపిస్తాను. నల్ల పసుపు దుంపల ఆకుల మీద ఇలా నల్ల లైన్స్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా మనం నార్మల్ పసుపు ఆకులకి అలాగే నల్ల పసుపు ఆకులకి కనిపెట్టవచ్చు అనమాట. ఇంకా కరెక్ట్గా టైం గడిచే కొద్దీ కరెక్ట్గా సిక్స్ మంత్స్ వరకైనా ఉంచొచ్చు. లేదంటే ఈ ఆకులంతా కూడా టోటల్గా చూడండి మొక్క అనేది బాగా ఎండిపోయి ఇలా కంప్లీట్గా ఎల్లోగా ఆకులు అనేవి అయిపోతాయి. సో అలాంటప్పుడు ఏవైనా దుంపజాతి మొక్కల్ని మీరు ఈ విధంగా పెంచి హార్వెస్టింగ్ అయితే చేయొచ్చు. సో ఇప్పుడైతే అన్ని ఆకులు వాలిపోయాయి కాబట్టి పైన ఈజీగా తీయడానికైతే వచ్చేస్తుంది. సో వీటిల్ని మంచిగా తీసేసి ఇప్పుడు ఏ విధంగా లోపల దుంపలు ఊరాయి అనేది అయితే చూపిస్తాను. పైకే ఒక రెండు దుంపలు అయితే నల్ల పసుపువి కనిపిస్తూ ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నవి. సో అందుకని వాటిని తీసి లోపల ఏ విధంగా ఉన్నాయనేది టోటల్గా ఇప్పుడు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. సో ఇంతే కాకుండా ఇంకా దుంప జాతివి ఏమేమి ఉన్నాయి, సో ఏమేమి హార్వెస్టింగ్కి రెడీ ఉన్నాయి అనేది సో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా కంప్లీట్గా ఎండ్ వరకు అయితే వీడియోని చూడండి.
కొంచెం పెద్దగా అన్ని బల్బ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి సో టోటల్గా నీళ్ళలో వాష్ చేయడానికైతే ఇలా వేసేసాను. కాసేపు నీళ్ళలో నానుకున్న తర్వాత ఈ మట్టి అనేది క్లీన్గా వెళ్ళిపోతుంది. ఒక రెండు మూడు సార్లు మీరు కడిగినట్లయితే మంచిగా దుంపలు అనేవి కనిపిస్తాయి. సో ఇక్కడైతే కొంచెం పెద్ద దుంప మిడిల్లో ఉంది కాబట్టి సైడ్లో ఉన్నవి ఎండిన తర్వాత మీరు ఆ బల్బ్స్ని తీసేయొచ్చు. అంటే వాటర్ బల్బ్స్ అన్నమాట. వీటి నుంచి కూడా మనం ఆయుర్వేదిక్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కషాయాల్లో, వీటిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. సో అదైతే కొంచెం నానడానికి వదిలేశాను. ఇంకా ఈ సైడ్ అయితే ఈ కంద దుంప అంటారు కదా, సువర్ణ గడ్డే అని కన్నడలో అంటారు. సో కంద దుంప అంటే మీకు తెలిసే ఉంటుంది, ఇంగ్లీష్లో ఎలిఫెంట్ ఫూట్ అంటారు. సో అదైతే ఈసారి అయితే మేము వేయలేదనమాట. సో అప్పుడప్పుడు పడి మొలుస్తూ ఉంటుంది, కానీ హార్వెస్టింగ్ చేసేటప్పుడు అయితే ఊరకుండా కొంచెం చిన్నగా అయితే వచ్చి ఉంటుంది. సో ఇంకా ఈ కంది దుంపనైతే మేము నాటలేదనమాట పోయినసారి. సో పోయిన ఇయర్ అయితే ఏం చేసామంటే టోటల్గా మీరు మార్కెట్లో తెచ్చి ఉంటారు కదా, అంత పెద్ద కంద గడ్డనే పెట్టాలని ఏమీ లేదు. మొలకలు అయితే వస్తాయి చూడండి. సో ఆ పార్ట్ అంతా కూడా కోసి మొలక ఎక్కడైతే వస్తుందో అంత మాత్రం పెడితే చాలు. సో పోయినసారి అలా పెడితే ఎందుకో ఆసారి మొక్క వచ్చింది కానీ దుంప ఊరలేదు. సో ఈసారి వాటికదే ఆ సీజన్కి, జూన్ సీజన్కి మంచిగా మొలిసి ఇలా మొక్క బాగా పెద్దగా వచ్చింది. సో అందుకనే ఇప్పుడు ఈ నల్ల పసుపుతో హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఆ మొక్క కూడా టోటల్గా బాగా ఎండిపోయి వాలిపోయిందనమాట. సో జుట్టులాగా పైన ఒక మొక్క ఎండిపోయింది కదా, సో ఈ దుంపదే అనమాట. సో ఈ విధంగా ఈ దుంప జాతి వెరైటీవి ఇలా ఎండిపోయిన తర్వాతనే మంచిగా హార్వెస్టింగ్కి రెడీ అని హింట్ ఇస్తుంది. సో చూసారు కదా, సేమ్ మట్టిలో మట్టిలాగానే గుండ్రంగా అయితే బాగా పెరిగింది. సో ఇంకా కొన్ని అలాగే చూస్తూ ఉండగా ఈ పసుపువి పోయినసారి హార్వెస్ట్ చేశాను కదా, so one week before. So వాటిల్వే కొన్ని ఈ దుంప కంద దుంప ఉంది కాబట్టే వదిలేసాము. టోటల్గా హెవీగా తీసేసినట్లయితే సైడ్ ఉన్న తీగలు డ్యామేజ్ అవుతాయని. అలాగే లోపల ఉన్న దుంపలు పెద్ద పెద్దవి అలాగే ఉన్నాయి చూడండి. సో మీరు పసుపులు ఇలాగే వదిలేసినా కూడా మట్టిలో నెక్స్ట్ ఇయర్కి వాటికవే మొలుస్తాయి. సో అందుకనే మీరు పసుపు దుంపలు కానీ ఏవైనా దుంపలు మట్టిలో పడినవి అప్పుడప్పుడు ఈ విధంగా కంది దుంపలాగా మరీ పెరిగి వస్తూ ఉంటాయన్నమాట. సో సర్ప్రైజింగ్గా సో మేము చెక్ చేసే కొద్దీ అక్కడక్కడ పసుపు దుంపలు బాగా పెద్ద సైజుగా అయినవి కనిపించాయి. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఒకటి హార్వెస్టింగ్ చేస్తే ఇంకొకటి ప్లస్ లాగా ఇంకొక ఆఫర్ లాగా అయితే ఈ దుంపలనే వచ్చాయి. సో కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసి ఉంటాం చూడండి బాగా దుంపలు వస్తాయని. సో అప్పుడు కొన్నిసార్లు తక్కువగా వస్తుంది. ఇలా మనం హోప్ లేకుండా అంటే వీటి మీద ఏమీ నమ్మకం పెట్టకుండా కొన్నిసార్లు హార్వెస్ట్ చేసినప్పుడు ఇలా కొత్తగా వస్తాయన్నమాట. సో సర్ప్రైజింగ్గా ఈ పసుపు దుంపలు కూడా కనిపించేసరికి ఇంకొంచెం హ్యాపీనెస్ అయితే వచ్చింది. సో ఎన్ని వచ్చాయో అన్నిటినీ బాగా కింద తవ్వి చూస్తే ఇన్ని దుంపలు వచ్చాయి. ఇంకా కందగడ్డ అయితే ఈ విధంగా గుండ్రంగా అయితే వచ్చింది. ఆఫ్ చేసి పెట్టిన మొలక వచ్చిన పీస్ పెట్టాం కదా, సో అక్కడి నుంచి ఇంత పెద్ద రౌండ్ షేప్ దుంప అయితే వచ్చింది. సో మంచిగా గుండ్రంగా. ఇంకా ఈ కంద దుంపని బాగా నీళ్ళలో వాష్ చేసిన తర్వాత మధ్యలో హోల్ లాగా ఉంది కదా, అక్కడ మరీ చిన్నగా మొలక అయితే కనిపించింది అనమాట. సో అలా ప్రతి గడ్డకు కూడా మీరు మార్కెట్లో చూసినట్లయితే చిన్నగా మొలక అనేది వచ్చి ఉంటుంది. కొన్నిసార్లు సైడ్లో కూడా వస్తాయి కదా, సో అలాంటి ప్లేస్లో మీరు కట్ చేసి దుంపలాగా పెట్టినట్లయితే మరి మీరు నెక్స్ట్ టైం నాటేటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే సో పెట్టిన తక్కువ దుంప కంటే కూడా పెద్దగా ఊరుతుందనమాట. సో ఈ విధంగా అయితే కందగడ్డ సర్ప్రైజింగ్గా మంచిగా దుంపలు అలాగే కంది దుంప అయితే వచ్చింది. ఇంకా మిగతావి కొన్ని క్లవ్ బీన్స్ కూడా బాగా గంటల్లాగా వచ్చాయి. సో వాటిని హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని మాత్రం ఈ ఎయిర్ పొటాటోస్ ఈసారి అయితే చాలా సక్సెస్ఫుల్గా కొత్త తీగకు వచ్చాయి, గుండ్రంగా వచ్చాయి. కొంచెం పెద్దగా అయ్యేంత వరకు చూద్దామని వదిలేసాము. కొన్ని అయితే చిన్న చిన్నవి రాలిపోతూ ఉన్నాయి. సో చూడాలి అలాగే ఉంటే బెటరా లేదా ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత హార్వెస్ట్ చేయాలా అనేది. సో ఇప్పుడైతే ఈ విధంగా ఒక కందగడ్డ వచ్చింది. సో చూస్తూ ఉన్నారు కదా, పైన మొలక అనేది వచ్చింది. సో ఈ విధంగా ప్రతి దుంపకి వస్తూ ఉంటుంది. సో కందగడ్డ అలాగే కొన్ని నార్మల్ పసుపు, అలాగే ఇది నల్ల పసుపు దుంపల గడ్డ అనమాట. సైడ్లో మీకు చిన్న చిన్న బల్బ్స్ అనేవి తీసేస్తే కొంచెం పెద్దవి వస్తాయి. సో ఈ విధంగా కంద పసుపు, నల్ల పసుపు, క్లవ్ బీన్స్, అలాగే కొన్ని కన్యాకు, ఇంకా కొన్ని పొన్నగంటి ఆకు, వీటినంతా హార్వెస్టింగ్ అయితే ఈరోజు చేశాను. చూసారు కదా ఏ విధంగా నల్ల పసుపు, కందగడ్డ, ఇంకా ఈ ఆకుకూరల హార్వెస్టింగ్ ఏ విధంగా వచ్చాయి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. హ్యాపీగా.